చిన్నప్పుడు అనుకునేదాన్ని ఎందుకిలాంటి పద్ధతులు పెట్టారు? ఎందుకిలాంటి హ్మ్, అలవాట్లు, కట్టుబాట్లు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుందండి నాకైతే. అలాంటి కట్టుబాట్లు ఉంటే బావుండు. చక్కగా ఆ మూడు, నాలుగు రోజులు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటే బావుండు. బాడీ చాలా బాగా రిలాక్స్ అయిద్ది అనిపిస్తా ఉంటుంది. కానీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న కల్చర్‌లో, ఇప్పుడున్న న్యూక్లియర్ ఫ్యామిలీస్‌లో మనం ఆ పనైతే చేయలేము. ఏ పని గురించి చెప్తానో మీకు అర్థమయ్యే ఉంటుందండి. ప్రతి ఆడవాళ్ళకుండే సమస్యే నెలలో ఒక ఐదు రోజులు మనం నిజంగా రెస్ట్ తీసుకోవాల్సిన సమయం అది. ఆహ్, అప్పుడు ఇప్పుడు అర్థమవుతుందనమాట. నిజంగా మనం రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో మనం రెస్ట్ తీసుకోలేకపోతున్నాము అని. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు చూసేవాళ్ళు ఎవరు లేక న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వటం వల్ల మనకి రెస్ట్ తీసుకోవడానికి అవ్వట్లేదు. ఆహ్, అందుకని అలాగ రెస్ట్ తీసుకోవడం అవ్వలేకపోయినా కూడా కొన్ని పద్ధతులనైతే ఇంట్లో కలుపుకుంటానే కొన్ని పద్ధతులైతే పాటిస్తా ఉంటానండి. అవేం పద్ధతులు, ఎలాగ నేను కొన్ని పద్ అలవాట్లు చేసుకున్నాను ఈ మధ్య కాలంలో అనేవి విషయాలన్నీ మీతో షేర్ చేస్తానండి. Welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో, ఇక్కడైతే నేను ఆ నాలుగు రోజుల పాటు సపరేట్‌గా డ్రెసెస్ కొన్ని అనేవి ఇట్లా సపరేట్‌గా బ్యాగ్‌లో పెట్టుకొని ఆహ్, చాలా జాగ్రత్తగా సపరేట్‌గా ఉంచుకుంటానండి. ఎందుకంటే ఎటువంటి చాలా హైజీనిక్‌గా మనం మెయింటైన్ చేయాలి కాబట్టి ఈ four, four pair of dresses, two pair of nighties పెట్టేసుకొని ఒక టవలు ఆహ్, పెట్టుకొని సపరేట్‌గా ఒక బ్యాగ్‌లో పెట్టుకొని దాన్ని కూడా ఎవరు టచ్ చేయకుండా పెట్టుకుంటాను. సో, ఇదొచ్చేసరికి మీకు ఆహ్, కొంతమందికి తెలిసి ఉంటదండి. కొంతమందికి తెలీదనమాట. ప్యాడ్ ఫ్రీ పీరియడ్స్ అంటాం కదా! అంటే మనం చాలామంది మనలో చాలామంది కూడా ఆహ్, హ్మ్, ప్యాడ్స్ యూజ్ చేస్తా ఉంటారు కదా! కానీ నేనైతే ఈ మధ్య కాలం అంటే ఒక రెండేళ్ల నుంచి ప్యాడ్స్ యూజ్ చేయట్లేదండి. నేనైతే ఈ మెన్స్ట్రువల్ కప్‌నైతే యూజ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బావుంటుంది. చాలా కంఫర్టబుల్‌గా ఉంటుందనమాట. అసలు మనం పీరియడ్స్‌లో ఉన్నాము అన్న సంగతిని కూడా మర్చిపోతాం నిజం చెప్పాలంటే. అంత కంఫర్టబుల్‌గా ఉంటుంది. అందుకనే మీకు ఇది ఒక మంచి విషయం, అందరికీ తెలియాల్సిన విషయం అని చెప్పేసి నేను చెప్తున్నాను. అంతే తప్పితే ఇంక వేరేలాగైతే ఎవరు ఏమీ అనుకోవద్దండి. కొంతమందికి తెలియని విషయాన్ని మనం చెప్పడంలో తప్పు లేదు అనే భావంతో మాత్రమే నేను దీన్ని ఈరోజు అందరికీ చెప్పాలని చెప్పేసి చూపిస్తున్నాను. సో, ఇదైతే చాలామందికి తెలిసే ఉండొచ్చు. మేబీ మనకి అమెజాన్‌లో, మనకి యూట్యూబ్‌లో కూడా కొన్ని ఛానల్స్‌లో కొన్ని డాక్టర్స్ చెప్తా ఉంటారు. అమెజాన్‌లో అయితే ఇది దొరుకుతుందండి. నేనైతే ఇది యూజ్ చేస్తామంట. చాలా కంఫర్టబుల్‌గా ఉంటుంది. ఆ తర్వాత నేను చేసే కొన్ని పనుల్లో ఏంటంటే మా బాల్కనీలోకి అస్సలకి వెళ్ళనండి. ఎందుకంటారా? అక్కడ నేను తులసమ్మని పూజించుకుంటాను. నాకు హాల్‌లో ఉన్న బాల్కనీలోకి తులసమ్మకి అస్సలు అంటు తగలకూడదు. కొంచెం అంటు తగిలినా కూడా తులసమ్మ నిద్రపోతారు. అందుకని చెప్పేసి అస్సలకి వెళ్ళననమాట. చూసారా అక్కడ కప్పులు అక్కడే ఉన్నాయి. గిన్నెలు అక్కడే ఉన్నాయి. ఆ నాలుగు రోజులు నేను వెళ్ళను కాబట్టి మా వాళ్ళు ఎక్కడ వాళ్ళు వెళ్ళిన వస్తువు తీయకుండా అక్కడే పెట్టేస్తారనమాట. సో, ఆ నాలుగు రోజులైతే కొంచెం దూరంగా ఉంచేసుకుంటాను. చెట్టుకైతే ఆహ్, మా ఇంట్లో వాళ్ళు నీళ్లు పోస్తారండి. ఆ తర్వాత మూడు రోజులు ఆహ్, కొంచెం రిలాక్స్‌గా ఉండటానికే ట్రై చేస్తా నేను. కొంచెం ఎక్కువ హెవీ వర్క్స్ అయితే ఏమి పెట్టుకోను. నిజం చెప్పాలంటే చాలా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడతానండి. ఆ మూడు రోజులే కదా రెస్ట్, ఎక్కువ హెవీ వర్క్స్ పెట్టుకోకుండా, ఏది స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, చాలా ఫ్రీగా ఆహ్, హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా పని చేసుకుంటాననమాట. సో, ఇక్కడ పసుపు ఎందుకు చూపిస్తున్నానంటే నాలుగో రోజు స్నానం చేయాలంటారు కదండీ! నాలుగో రోజు స్నానంలో కంపల్సరీగా పసుపు వాడాలంటారు. అది కూడా మనకి ఉదయాన్నే తెల్లవారుజామున, తెల్లవారుజామున అంటే బిఫోర్ సిక్స్ అనుకోండి. సూర్యోదయం అవ్వకముందే మనం పసుపుతో నీళ్ళతో స్నానం చేస్తే ఆన్ అప్పటితో అంటుపోతుందని చెప్తారు. అంటుపోతున్న దగ్గర నుంచి మనం ఇంట్లో పనులు చేసుకోవచ్చు. అంటే మనం ఇప్పుడు సెపరేట్‌గా ఉండట్లేదు కాబట్టి మనం చేయలేకపోతున్నాం కానండి. ఒకప్పుడైతే సెపరేట్‌గా కూర్చునేవాళ్ళు కాబట్టి ఆ రోజుల్లో మూడు రోజులు అయిపోయిన తర్వాత నాలుగో రోజు పసుపు నీళ్ళతో స్నానం చేసుకొని అప్పుడు ఇంట్లోకొచ్చి ఇంట్లో పనులు చేసుకునేవాళ్ళు. నాలుగో రోజు పూజకి పనికిరాదు కాబట్టి ఐదో రోజు నుంచి పూజ స్టార్ట్ చేసుకునేవాళ్ళు పెద్దవాళ్ళైతే. సో, పసుపుతో స్నానం చేసి హ్మ్, వచ్చిన తర్వాత మీకు చేతులు చూపిస్తున్నానండి. ఎందుకంటే హ్మ్, కొంతమందికి పసుపంతా మొహం పసుపుగా ఉంటుంది కదా! బావుండదేమో అనుకుంటారు. ఫస్ట్ పసుపుతో ఫేస్ వాష్ చేసుకొని ఆ తర్వాత మనం సోప్‌తో వాష్ చేసుకుంటే గనక మనం పసుపుతో స్నానం చేసామన్న సంగతి కూడా ఎవరికీ తెలియదు. అక్ అందుకని మీకు పసుపు ఏమి తెలియదు అని చెప్పి మీకు హ్యాండ్స్ చూపిస్తున్నాననమాట నేను. సో, నాలుగో రోజు స్నానం అయిపోయిన తర్వాత మ అన్నీ ఇంట్లో అయితే సెపరేట్‌గా ఉండటానికి కుదరదండి. ఆహ్, పట్టుకోకుండా, కూర్చోకుండా అస్సలు అవ్వదనమాట. అందుకని చెప్పేసి నేనైతే అన్నిటిని పట్టుకుంటాను. ఏ విధంగా అయితే మన నాలుగు రోజులకి సెపరేట్‌గా బట్టలు పెట్టుకుంటానో, అదే విధంగా ఎటువంటి అంటు తగలకుండా పూజ చేసుకునేటప్పుడు కూడా నా రెండు, మూడు చీరలు సెపరేట్‌గా పెట్టుకుంటానండి. సో, అందుకని నాకు పూజా సమయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చేసేసుకుంటాను. అన్నీ సెపరేట్‌గా ఉండటం వల్ల ఏంటంటే, మనకి ఎక్కడికక్కడ క్లియర్‌గా అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అయ్యో! ఇది అంటుకున్నామే, ఇది అప్పుడు పట్టుకున్నామే అన్న ఫీలింగ్ అనేది రాకుండా ఉంటదనమాట. సో, ఇక్కడైతే క్లీనింగ్ చేసుకుంటున్నానండి. నీకు ఇంతకుముందు నేను ఒక రెండు, మూడు వీడియోస్‌లో కూడా మీకు షేర్ చేశాను ఇలాగ క్లీన్ చేస్తానని. నేనే కాదండి చాలామంది చేస్తారు. కానీ ఇలా క్లీన్ చేయాలి అనే విషయం కూడా నాకు కొన్ని రోజులు క్రితం వరకు నాకు కూడా తెలీదు. ఒక పది ఏళ్ల క్రితం వరకు నాకసలు తెలీదండి. ఆ తర్వాత నేను చుట్టూరా నేనుండే ప్లేసులను బట్టి, నా చుట్టూ ఉన్న వాళ్ళని బట్టి నేనన్నీ నేర్చుకున్నాను. ఓకే. ఇలా ఉంటే మనం క్లీన్ చేసుకోవాలి అన్న విషయాలు నేర్చుకున్నాననమాట. నిజంగా ఒక్కోసారి ఫ్రెండ్స్ వల్ల కూడా చాలా విషయాలు నేర్చుకుంటాం మనం. సో, అలాంటి కొన్ని విషయాల్లో ఇది కూడా కొన్ని విషయాలు ఆహ్, విషయాలనమాట. ఎందుకంటే మనం ఉన్న లొకాలిటీని, మనం ఉన్న పెరిగిన వాతావరణంలో కొన్ని తెలియకపోవచ్చు మనకి. మేము పద్దాగా తిరుగుతా ఉంటాం కాబట్టి అన్ని ప్లేసెస్‌లోకి. సో, నాకైతే ఇలాగా అత్ కొన్ని కొన్ని ప్లే కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటా ఉంటాను. ఇది నాకు నిజంగానే తెలియని విషయం అయితే పది పదేళ్ల క్రితం వరకి, అంతకు ముందు వరకు నాకు తెలిసేది కాదు. ఆ తర్వాత నేను నేర్చుకున్నాను గూడా. సో, ఈ విధంగా అయితే ఇంట్లో అన్నీ అయితే క్లీన్ చేసేస్తానండి. బట్టలు ఆహ్, బట్టలంటే డైలీ వేర్ బట్టలు కూడా సెపరేట్‌గా పెట్టేసుకుంటానండి. ఆ రెండు రోజుల్లో మా పిల్లల బట్టలు కూడా ఎవరియి ముట్టుకోనసలు. ఒకవేళ ఫో ఉతికిన బట్టలన్నీ ఫోల్డ్ చేయకుండా పక్కనన్నా పెడతా. లేకపోతే ఫోల్డ్ చేసి షెల్ఫ్‌లో పట్టుకోకుండాన్నా ఉంచుకుంటాను. ఆహ్, ఈవెన్ మ్యాట్స్‌తో కలిపి అన్నీ వాష్ చేస్తాననమాట. సో, ఇక్కడైతే ముగ్గు వేస్తాను కదా! మామూలుగా మీరు రోజు చూసుంటారు. రోజు నేనైతే ముగ్గు పిండితోనే ముగ్గు పెడతాను. కానీ ఆ మూడు రోజులు గూడా ముగ్గు ఆ మూడు కాదండి ఐదు రోజులు కూడా అసలు ముగ్గును గూడా పట్టుకోననమాట. చాక్ పీస్‌తోనే ముగ్గు వేసుకుంటాను. ఎందుకంటారా?
నేను ముగ్గు దేవుడికి మన పూజకి అదే ముగ్గు సెపరేట్‌గా ఉంటుందండి. సెపరేట్‌గా దేవుడికి పెట్టుకుంటాను. కానీ ఎందుకు పెడతానంటే నాకు అది పట్టుకోవటం ఇష్టం ఉండదనమాట. మనం శుక్రవారాలు గానీ, ఇలాగ అన్ని రోజులు ఆ ముగ్గునే వాడుకుంటాం కదా! అందుకని చెప్పేసి నేను ఇలాగ ముగ్గనేది చక్కగా చాక్ పీస్‌తోనే వేసుకుంటాను. ఆహ్, కొన్ని కొన్ని పట్టుకోవడానికి ఇష్టపడను. దేవుడికంటూ కొన్ని క్లాత్ సెపరేట్‌గా పెట్టేస్తాను. మనకి ఇంట్లో వాడుకోవడానికి, ఇంట్లో వాష్ చేసిన బట్టలు ఆ మూడు రోజులు పట్టుకోను. ఒకవేళ పట్టుకున్నా కూడా సెపరేట్‌గా షెల్ఫ్‌లో ముట్టుకోకుండా ఇలా జాగ్రత్తగా పట్టుకుంటానండి. ఎందుకంటే ఒక్కోసారి పూజ టైంలో మనం కొన్ని కొన్ని పట్టుకోవాల్సొస్తుంది కాబట్టి ఇలా సెపరేట్‌గా ఉంచుకోవడానికి ఇష్టపడతాను. ఈవెన్ నా చేతులకి గాజులు కూడా మట్టి గాజులు కూడా వేసుకోనండి. ది మట్టి గాజులు వేసుకుంటే పూజకి మనం వేసుకున్న మట్టి గాజులు మళ్ళీ పూజకి పనికిరావనమాట. ఆ పీరియడ్స్ టైంలో అయితే. ముందైతే పీరియడ్స్ ముందు చెప్పాల్సిన విషయం మీకు లాస్ట్ చెప్తున్నాను. పీరియడ్స్ వచ్చినాయి అనంగానే ముందు తలస్నానం చేస్తే చాలా మంచిదంటండి. సో, అందుకని పీరియడ్స్ రాగానే ముందైతే తలస్నానం చేసేసి వస్తాను నేనైతే. ఆ! ఇది కూడా మా ఫ చిన్నప్పటి నుంచి అమ్మ నేర్పించిన అలవాటనమాట. స్నానం చేసిన తర్వాత ఇన్ తర్వాత ఇంట్లోకొస్తాను. ముందేంటంటే మనకి తెలియకుండానే అలాగా ఇంట్లో అంతా కలిపేసుకోకూడదంటారు కాబట్టి ముందు స్నానం చేసి మిగతా ఇంకా ఎట్లాగో ఇంట్లో కలుపుకుంటాం కాబట్టి అదైతే తప్పదు కదా! సో, ఇక్కడైతే నేను ఇలా అంతా క్లీన్ చేసుకుంటా అండి. నాలుగో రోజు స్నానము, ఐదో రోజు స్నానం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. సో, ఈ వీడియో కూడా నేను ఎప్పుడో షూట్ చేశానండి. ఎప్పుడో మీ అందరికీ ఆహ్, చెప్పాలి అని చెప్పేసి నేను ఫాలో అయ్యి మీకు చూపించాలని చెప్పేసి చేశాను. కానీ అయితే నాకు కుదరలేదనమాట చెప్పడం గూడా. ఇంకా ఫుడ్ విషయానికొస్తే నేను ఎప్పుడులాగే అన్ని ఫుడ్స్ తింటానండి. కాకపోతే కొంచెం మసాలాలు, కారం మాత్రం తగ్గించుకొని తింటాను. మనం ఎప్పుడు తిన్నట్టే ఫ్రూట్సు హ్మ్, నేను మీకు చూస్తూనే ఉంటా కదా! మన వీడియోస్‌లో డ్రై ఫ్రూట్స్, నట్స్ ఏ ఎప్పుడు ఏ విధంగా తింటానో అదే విధంగా ఇంకా జ్యూసెస్ ఇవన్నీ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటా అని చెప్తాను. ఎందుకంటే బాగా నాకు చాలా నీరసంగా అనిపిస్తుంది. ఎనర్జిటిక్‌గా ఉండాలని చెప్పేసి juices, fruit juices, vegetable juices అన్నీ గూడా మనం రెగ్యులర్‌గా తీసుకునేయి కదా! ఆల్రెడీ నేను రెగ్యులర్‌గా తీసుకుంటానే ఉంటా ఇవన్నీ గూడా. వాటితో పాటు ఇవి గూడా ఆహ్, ఇంకా కొంచెం బలంగా ఉండటానికి, ఇంకొంచెం స్ట్రెంథెన్‌గా ఉండటానికి తీసుకుంటా. ఎందుకంటారా? మనం రోజు చేసే పని కంటే రోజు ఉన్న ఎనర్జీ ఈ ఐదు రోజులు అంత ఎనర్జీగా ఉండదు కాబట్టి ఇంకొంచెం మంచి డైట్ తీసుకోవడానికి ఇష్టపడతా అనమాట. మసాలాలు వాటినైతే దూరంగా పెట్టేస్తానండి. ఆహ్, సో, ఈ విధంగా అయితే నేను కొన్ని రూల్స్ ఫాలో అవుతానండి. సో, మీరు ఎటువంటి రూల్స్ ఫాలో అవుతారు ఏంటనేది నాకు కూడా షేర్ చేయండి. నేను నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే గనుక నేను కొత్త విషయాలుంటే తెలుసుకుంటాను. నాకు తెలిసిన విషయాలైతే గనుక మీతో మీకు షేర్ చేస్తాను. సో, క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మంగళవారం, శుక్రవారం కాకుండా చూసుకొని పటాలన్నీ చక్కగా నీట్‌గా క్లీన్ చేసుకొని అప్పుడైతే నా పూజ స్టార్ట్ చేస్తానండి. సో, ఇల్లంతా శుభ్రంగా చేసుకున్న తర్వాత పూజ చేస్తే మనకు కూడా మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో, ఈరోజు ఇదండి మన వీడియో అయితే. ఆహ్, వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి.